హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో అయితే చూస్తుంటే మీకే తెలిసిపోతుంది కదా, పిల్లలకి లంచ్ బాక్సెస్ ఏం కట్టాలా అని చెప్పేసి మనం ఆలోచించేసరికి సరిపోతుంది. ఈవెన్ ఏంటంటే మనం చేసి పెడతాము, వాళ్ళు కంప్లీట్గా తినేసి వస్తారా లేదా అని బెంగ కూడాను. వీళ్ళకి ఏంటంటే రోజుకు ఒక స్పెషల్ కావాలి, అలా చేస్తేనే చక్కగా తింటారు. మన సౌత్ ఇండియన్స్ ఏంటంటే idli dosa తోనే ఎక్కువగా బతికేస్తూ ఉంటాము. దాంతోనే కొంచెం మోడిఫికేషన్ చేసి కొంచెం కొంచెం వాళ్ళకైతే ఇస్తూ ఉంటానన్నమాట లంచ్ బాక్సెస్. ఈరోజైతే నేను dosa batter తో గుంత పొంగనాలు వేస్తున్నాను. అందులో కొంచెం క్యారెట్ కూడా వేసి చేసేసాను అనమాట. ఇలా చేసినట్లయితే వాళ్ళకి డిఫరెంట్గాను అనిపిస్తుంది, చక్కగా అయితే తినేస్తారు. ఈరోజు అయితే మాయోనీస్తో ఇచ్చేసాను. దాంతోపాటు కొన్ని స్నాక్స్, ఇదైతే తప్పకుండా ఉండాలి వాళ్ళకి. ఇంకా సెకండ్ recipe వచ్చేసి ఇది కూడా dosa batter తోనే. dosa batter ని ఇలా మనకి తట్టి idli స్టాండ్ ఉంటుంది కదా, అలా అయినా లేదంటే ప్లేట్లో అయినా వేసుకొని idli పెట్టినట్టే ఆవిరి మీద ఉడికించేయాలి. అది ఉడికి చల్లారిన తర్వాత మీకు కావాల్సిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం ఆయిల్, పసుపు దినుసులు, పసుపు, తర్వాత వచ్చేసి కొంచెం రోస్టెడ్ జీరా పౌడర్ లేదా రసం పౌడర్. రసం పౌడర్ వేస్తే చాలా బాగుంటుంది. నేనైతే రసం పౌడరే వేసాను. దాని తర్వాత మనం కట్ చేసుకున్న పీసెస్ కూడా చక్కగా కలిపేయండి. డిఫరెంట్గా అయితే ఉంటుంది. మన రోజు చేసుకునే dosa బ్యాటరే కాకపోతే డిఫరెంట్ టిఫిన్ అనమాట. వాళ్ళకి ఏ చట్నీ అయితే ఇష్టమో ఆ చట్నీతో అయితే ఇచ్చేయండి. నేనైతే టమాటా చట్నీతో ఇస్తున్నా. దాంతోపాటు ప్లస్ స్నాక్స్ అనమాట. ఇంకా మన థర్డ్ recipe వచ్చేసి ఇది కూడా dosa బ్యాటర్తోనే చేస్తున్నాను. ఈ రోజు అయితే 4 recipes చూపిస్తాను. 4 recipes కూడా dosa బ్యాటర్తోనే డిఫరెంట్గా వాళ్ళకైతే చేసి పెట్టవచ్చు అనమాట. ఇక్కడైతే paneer, corn, cabbage, carrot, beetroot, మీకు ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే అవన్నీ తీసుకోవచ్చు. dosa పోసేయండి. తర్వాత వచ్చేసి టమాటా సాస్ కొంచెం వేసుకొని వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసి ఫ్లేమ్ అయితే మాత్రం సిమ్లోనే ఉండాలి. అప్పుడే అది చక్కగా కుక్ అవుతాయి అన్నమాట. అప్పుడు బాగుంటుంది, రోస్టెడ్గా వేగుతుంది. లేదంటే dosa మాడిపోతుంది, పైన వెజిటేబుల్స్ కొంచెం పచ్చిగా అనిపిస్తాయి. అందుకని చెప్పేసి కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ కూడా జల్లుకొని బాగా స్ప్రెడ్ చేసి dosa మీద ఫైనల్గా అయితే చీజ్ వేయండి. అబ్బా సూపర్ ఉంటుంది. ఇంకా ఈ చీజ్ పన్నీర్ అయితే పిల్లలకి అసలు చెప్పనాల్సిన అవసరమే లేదు, చాలా ఇష్టంగా తింటారు. డిఫరెంట్గా ఉంటుంది. ఖచ్చితంగా రోజు dosa పెట్టే కన్నా ఇలా అయితే ఒకసారి అయితే ఖచ్చితంగా వేయండి. బాక్స్ అయితే ఖాళీ చేసుకొని వస్తారు. నేనైతే ఈరోజు ఇలా ఇచ్చేస్తున్నాను. దీంట్లో చట్నీ కూడా అవసరం లేదు, టమాటా కెచప్ చీజ్ ఉంది కాబట్టి వాళ్ళు అలాగే తినేస్తారనమాట. ఇది వచ్చేసి ఫోర్త్. ఇదైతే ఫుల్ కలర్ఫుల్గా కనిపిస్తుంది వాళ్ళకి. ఇది కూడా dosa బ్యాటర్తోనే చేస్తున్నాను. dosa batter కొంచెం తీసుకొని తర్వాత అందులో కొంచెం మన న్యాచురల్ కలర్ కోసం ఇలా వేసుకోండి. బీట్రూట్ని పేస్ట్ చేసేసుకోండి. బీట్రూట్ అయితే ఏమీ కలపలేదు, dosa బ్యాటర్లో సాల్ట్ ఉంది కాబట్టి ఆ సాల్ట్తోనే కలిపేస్తున్నాను అనమాట. ఇలాగే మీరు క్యారెట్ కూడా వేసి కూడా చేసుకోవచ్చు. కలర్ అది కొంచెం ఆరెంజ్ వస్తుంది, ఇది కొంచెం రెడ్ వస్తుంది అనమాట. దీనికి కొంచెం ఆయిల్ రాసుకొని తర్వాత మనం idli ఏ విధంగా అయితే పెట్టుకుంటామో అదే విధంగా పెట్టుకొని స్టీమ్ చేసేయడమే. ఇక్కడ ఏంటంటే నేను ఓవర్ స్టీమ్ చేశాను, అందుకే కలర్ కొంచెం చేంజ్ అయిపోయిందనమాట. కరెక్ట్గా మీరు ఒక 5 మినిట్స్లో ఆపేసినట్లయితే మంచి పింక్ కలర్ వచ్చి భలే ఉంటుంది. దీనికి కూడా పోపు దినుసులు వేసుకొని, ఆ పోపు దినుసులు వేగాక ఈ ఇడ్లీలు వేసుకొని వేపేసుకొని తర్వాత కొంచెం పచ్చి కొబ్బరి వేసుకోండి, బాగుంటుంది ఇది కూడాను. ఇంకా వాళ్ళకి నచ్చిన చట్నీతో అయితే ఇచ్చేయండి. చూసారు కదా, ఒకే batter తో 4 డిఫరెంట్ recipes పిల్లలకు నచ్చుతాయి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోని అయితే చివరి వరకు చూసినందుకు చాలా thanks. Comment కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. For more videos subscribe my channel. Thank you for watching. Take care. Bye.